పూర్వం ఋషులు తపస్సు చేసిన పవిత్రమైన గుహ ఇంకా అలానే ఉంది. ఇది ఎంతో పవిత్రమైన శివాలయం. ఇది మన మంచిర్యాల డిస్టిక్ తాండూరు మండలం అచ్చలాపూర్ గ్రామ అడవి ప్రాంతంలో ఎంతో పవిత్రమైనటువంటి శివాలయం. ఇది ఒక పవిత్రమైనటువంటి పురాతనమైన శివాలయం. అచ్చలాపూర్ గ్రామంలో దీనిని సన్యాసి మఠం అని కూడా పిలుస్తారంట. ఈ శివాలయం ప్రత్యేకత ఏంటంటే పూర్వం ఋషులు మునులు ఈ గుహలోనే తపస్సు చేసేవారంట. అయితే వీళ్ళు ఈ తపస్సు చేసే సమయంలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారంట. అప్పటి నుండి కూడా ఆ శివలింగం మరియు ఆ శివాలయం యొక్క శక్తి అనేది అలాగే ఉందంట. ఏదైతే ఆ ఋషులు తపస్సు చేశారో ఆ శక్తి మరియు ఆ పరమేశ్వరుని శక్తి అనేది ఇంకా అలానే ఉందంట. ఇక్కడి గ్రామస్తులు మరియు ఆ శివుని నమ్ముకున్న ప్రజలు పిలిస్తే పలికే పరమేశ్వరునిగా భావిస్తారు. ఇక్కడకు వచ్చి ఆ పరమేశ్వరుని నమ్ముకున్న చాలా మంది యొక్క భక్తుల జీవితాలు అనేవి ఎంతో మారాయంట. అంత శక్తివంతమైనది మరియు అంత పవిత్రవంతమైనది ఈ శివాలయం. ఇది చాలా మహిమాన్వితమైనది శివాలయం. ఇక్కడున్న పరమేశ్వరుడు కూడా ఎంతో శక్తితో కూడుకున్నటువంటిది, పిలిస్తే పలికేటటువంటి దైవం. దీనికి తోడుగా ఈ గుహ పైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు కూడా ఉంటారు. ఇది ఈ మధ్య ప్రతిష్ఠించినటువంటి మూర్తులు. ఇక్కడి గ్రామంలో ఒక అతనికి ఆ స్వామివారి కలలోకి వచ్చి ఆ స్వామివారి మొక్కుతో ప్రతిష్ఠించారంట. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆలయం నిర్మించుదామంటే ఫారెస్ట్ వాళ్ళ పర్మిషన్ లేకపోవడం చేత ఆ లక్ష్మీ నరసింహ స్వామివారి ఆలయాన్ని నిర్మించలేకపోతున్నారు. అయితే వీరు స్వామివారికి నీడగా ఉండడానికి ఎన్నోసార్లు గుడిసెల వలె నిర్మించినా కూడా ఎన్నోసార్లు నిర్మించినా కూడా వెంటనే కొన్ని రోజుల్లోనే అది చెల్లా చెదురవుతుందంట. అయితే దీనికి గల కారణం ఏంటంటే ఆ స్వామివారు చాలా శక్తివంతమైనదంట. ఆ స్వామివారికి గుడిసెలో కాకుండా ఒక మంచి ఆలయం నిర్మించమని ఇస్తున్నటువంటి సందేశం అన్నమాట. ఇది ఇలా ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, కానీ ఇక్కడ మాత్రం ఎంతో పవర్ఫుల్ ప్లేస్ ఇది. మీరు కూడా ఈ ఆలయాన్ని ఒక్కసారైనా దర్శనం చేసుకోండి మరియు ఆ శక్తివంతమైన స్వామివారి యొక్క ఆశీర్వాదాలు పొందండి. లొకేషన్ కోసం గూగుల్ మ్యాప్స్లో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ లేదా లక్ష్మీ నరసింహస్వామి మఠం అని సెర్చ్ చేస్తే వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళని కూడా తీసుకెళ్ళండి మరియు కొంతమందికైనా ఈ ఆలయ ప్రాముఖ్యతను తెలియజేస్తారని కోరుకుంటున్నాను. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. Om Namah Shivay.